హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? నీ మీ చేతికి బంగారు గాజులు ఉండేవి కదా వదిన గారు. అవునవును అని అడుగుతున్నాను. అయ్యో అయ్యో అదే ఇప్పుడే చూస్తున్నాను. అయ్యయ్యో నేను మర్చిపోయానే. అంటే అది పైన రూమ్ కట్టాలనుకున్నారు కదా, నేను చెక్ ఇస్తానంటే, నేను డబ్బులు ఇస్తానంటే తీసుకోలేదు కదా, అందుకే అమ్మేశారని అన్ తాకట్టు పెట్టారా ఏంటి? డబ్బు ఏదైనా అవసరం ఉంటే నా ఉంటే నన్ను అడగచ్చు కదా, ఊరికే ఇచ్చేదాన్ని ఏమిటి? నాకు చాలా అవసరం ఉంది. నాకు నాలుగు లక్షలు ఏమైనా ఇస్తారా మీరు? నాకు ఏమి అవుతారు అని ఇస్తాను. ఆహో ఊరికే ఇస్తాను అంటే మీ ఇంటి పెరట్లో రూపాయలు ఇస్తే చెట్టు ఉంటే ఏమైనా ఉందేమో అని అడుగుతున్నాను. వీళ్ళకి లేక గాజులు అమ్ముకున్నారని ఇస్తున్నాను అంటున్నాను. నేను గాజులు అమ్ముకోవడం ఏంటండి, తీసి పారేశాను. ఏంటి తీసి పారేశారా? మీకు పెరట్లో బంగారం కాసే చెట్టు ఏమైనా ఉన్నాయా? మీరు ఇలాగే గుచ్చి గుచ్చి అడిగేలా ఎలా ఉన్నారు? ఏం చెప్పాలో ఆలోచించుకోనివ్వండి. ఏంటి ఆలోచించి చెప్పాలా అంటే ఎక్కడ ఏ పెట్టిందో ఆలోచించి చెప్పాలన్నమాట. ఓ అవును వదిన, చెప్పు వదిన, నువ్వు స్నానానికి వెళ్ళేటప్పుడు తీసి దిండు మీద పెట్టే అలవాటు ఉంది కదా, అలా తీసేసి పెట్టావా ఏంటి? అవును, నువ్వు సరిగ్గా గుర్తు చేసావు కామాక్షి. అవును, స్నానానికి వెళ్ళేటప్పుడు తీసి దిండు కింద పెట్టాను. నువ్వు వచ్చి లే లేట్ అవుతుంది అని హడావిడి వచ్చేస్తుంటే తొందరలో మర్చిపోయాను. ఓహో, నువ్వు నీకు మతిమరుపు కూడా ఉందా? అవును కొంచెం. అవునండి. అవు లేదండి, వయసు అయిపోతుంది కదా. నాకా వయసు అయిపోయినట్టు కనిపిస్తున్నానా? ఆ వయసు అయిపోతేనే కదా మతిమరుపు మొదలయ్యేది, మెల్లగా పళ్ళు కూడా ఊడిపోతాం మొదలవుతాయి. అయ్యయ్యో, మీరు నన్ను బలవంతంగా వృద్ధాప్యంలో నెట్టేస్తున్నారు. మీరు ముగ్గురు కోడళ్ళు వచ్చారు కానీ నాకు ఒక్క కూతురే. మీ కో మీ ఇంట్లో ఆఖరి కోడలు నా కూతురు. అంటే మీరు నాకంటే మీరు మీ నా మీకంటే నేను చిన్నదానే కదా శృతిగా. తర్వాత ఇంకో ఇద్దరిని చిన్న ఆవిడ పాప కాబట్టి వదిన గారు మీరు గుడికి వచ్చారు, ప్రశాంతంగా ప్రదక్షిణ చేసేయండి. ఆవిడకి ఎవరు మతిమరుపు వచ్చినట్లు ఉంది వదిన. పాపం కొడుకు వచ్చిన సంగతి మర్చిపోయి సోది మాట్లాడుతూ నిలబడుతున్నారు. సర్లే, గాజులు దిండి కింద పెట్టారేమో కదా, తాకట్టు పెట్టలేదు కదా, నాకెందుకో కనీసం గిల్ట్ పైన వేసుకోండి. అదే లేదండి, మా మీ ఇంటికి మా కూతురిని ఇచ్చామని తెలిస్తే మా పరువు పోతుంది. వీళ్ళు చూసుకుని మీ ఇంటికి వస్తాను, వీలు చూసుకుని మీ ఇంటికి వస్తానులేండి. వీళ్ళు వీళ్ళు చూసుకుని వస్తానులేండి. ఏంటిది అస్తమాను ఎన్ని చురకలు వేస్తుందో ఈవిడ కూతురు, ఇంకెన్ని చురకలు వేస్తుందో ఈవిడ, ఇక్కడ పడితే ఎక్కడ వేస్తుంది, ఎన్నెన్ని మాటలంది. అవును మతిమరుపు అంట, పళ్ళు ఊడే వయసు అట. ఛీ, నీకంటే ఆవిడే చిన్నదన్నమాట. అయ్యారి వయ్యారి అన్నమాట. అసలు టైమే బాలేదు. ఈ ఇంట బయట అన్నీ ఇప్పుడు అవమానాలే. అవును, నీ రాశి ఫలాలు రాజ్యపూజ్యం సున్నా, అవమానాలు అరవై ఆరు. అసలు ఇదంతా దా దాని మూలానే వచ్చింది. ఆ మీనాని ఎందుకు అనుకుంటావు? నేను ఎప్పుడైనా గాజులు అమ్మే తీసేద్దామంటే నువ్వే దాని మొహాన్నేసి విసిరికొట్టావు. నువ్వు దాని వెనుక రా. నువ్వు ఆ నువ్వు ప్రతి ప్రతిదానికి మీనాని ముందు వేసుకుని రాకు. అమ్మ, మీ ప్రసాదం తీసుకోండి. అమ్మ, మీరు పుణ్యస్త్రీయేనా? అయ్యయ్యో అపచారం. అదేంటండి అలా అన్నారు పూజారి గారు? మరి మీ చేతులు గాజులేవి? అమ్మ, మనోళ్ళు మనవళ్ళు పుట్టే వయసులో కూడా ఫ్యాషనా అమ్మ? ఉండండి, ఇప్పుడే వస్తాను. ఈ పూజారి గారు నన్ను నేను ముసల్దాన్నని కనిపిస్తున్నానా ఏమో వదిన, నేను రోజు చూస్తున్నాను కాబట్టే నాకు అనిపించడం లేదేమో. ఇదిగో అమ్మవారి గాజులు తీసుకోండమ్మా. రోహిణి తెచ్చిపెట్టినప్పుడైనా గాజులు వేసుకోవాల్సిందినా. ఇప్పుడు చూడు అందరూ సలహాలు ఇస్తున్నారు. ఒక్కసారి అన్నిటికీ కారణం నువ్వే. నేనా? నేనేం చేశాను? నా మాటకి నేను గదిలో కూర్చుంటే బయటికి తీసుకొచ్చింది నువ్వే కదా. మొహమొహం మీద గాజులు విసిరి కొట్టేయాలనిచ్చింది. లేదంటే నా గాజులు నేనే ఉండేదాన్ని. బాగుంది వదిన, ఎన్ని తప్పులు చేసినా బంగారం మింగేసి పైనుంచి అన్నిటికీ కారణం నేనే అని అంటావు. నీకేమన్నా చీకట్లోంచి లేచే అలవాటు ఉందా? నీ తప్పులో కడుపులో కిడ్నీలో లివర్లో అన్నీ దాచిపెట్టుకున్నావు. నువ్వు వద్దు అని నీ మాటలు చెప్తున్నాయి. నీతో వచ్చినందుకు నాకు బాగా అయ్యింది. నేను వెళ్తున్నాను. అయ్యయ్యో, ఆటోకి కానీ డబ్బులు లేవు. కామాక్షి ఆగు, నేనే వస్తున్నాను. మావయ్య ఏమన్నా తా తాగుతారా? లో ప్రశాంతంగా కూర్చుని వస్తున్నాను. కొంతమంది తల్లులు పిల్లల్ని ఆడించడానికి తీసుకొచ్చారు. తప్పటడుగులు వేసే పిల్లలు పట్టుకుని నడిచే నేర్పిస్తున్నారు. పరుగులు తీసే పిల్లలు పడిపోకుండా తిప్పలు పడుతున్నారు. వీపు మీద మోస్తూ సంబరపడుతున్నారు. ప్రపంచంలో ఉన్న ఆనందం అంతా ఆ తల్లి పిల్లల్ని చూస్తే మర్చిపోవాలనిపించింది. నాన్న కూర్చో. నాకు మర్యాద ఏంటి నాన్న? మీ ఇంట్లో మీ ఇద్దరికి మాత్రమే మర్యాద ఇవ్వాలనిపిస్తుందిరా, కూర్చో. నువ్వు కూర్చో మావయ్య. మీరు కూర్చోండి మావయ్య. అవును, నేను పర్వాలేదు మావయ్య. పర్వాలేదమ్మా, నేనే కూర్చోమంటున్నాను కదా, కూర్చో. మర్యాద కాపాడుకోవాలి కదా మావయ్య. ఏంటో చెప్పు నాన్న. మీ అమ్మ చేసిన తప్పుకి నేను క్షమాపణ చెప్తున్నాను నాన్న. అయ్యో మావయ్య, ఎంత మాట. ఇంటి యజమానిగా ఏం జరుగుతుందో తెలుసుకునే నిర్ల చేసుకోకుండా నిర్లక్ష్యంగా ఉన్నారు కదా అని, ఎక్కడ ఎవరు చేసిన తప్పు వాళ్ళకే ఒప్పుకోవడం కదా అని మీరు ఇంకొకరు చేసిన తప్పు మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. వాళ్ళు తయా వాళ్ళు అలా తయారు చేసింది నేనేనమ్మా. నాన్న, నువ్వు మమ్మల్ని క్షమించమని అడగటం ఏంటి నాన్న? ఇవాళ పార్కులో చూశాను, ఓ తల్లి కొడుకుల తప్పటడుగులు వేయడం చూశాను. అది అది ప అది ఫలంగా ఉండాలి, అంతేగాని పాతికేళ్ళు వచ్చిన తర్వాత తప్పటడుగులు పడకుండా పెంచడం తెలిసిన ఓ అమ్మ కోడలిగా ఫెయిల్ అయింది, భార్యగా ఫెయిల్ అయింది, తల్లిగాను ఫెయిల్ అయింది. ఇది నిజం అమ్మ, తప్పు కూడా కాదు నాన్న. వాడు ఇంకా పసివాడుగానే అమ్మ కనిపిస్తుంది. బోర్ల పడిన ప్రతిసారి అమ్మే చెయ్యి ఎత్తించి వాడంత వాడు లేవడం లేదు. అలాగే వదిలే వదిలేసి ఉంటే ఇవాళ వాడి ఇలాంటి పరిస్థితికి వచ్చేది కాదు. లేచి నువ్వు లేచి నడుస్తావు. చిన్నప్పటి నుంచి నీ చెయ్యి పట్టుకోవడం మానేసి అలాగే వదిలేస్తే పడుతూ లెగుస్తూ లెగుస్తూ ఉంటావు.
ఎక్కడ ఎవరి మీద ఆధారపడకూడదు. నీ నీకు నువ్వే ఎంచుకున్నావు కదా, నీకు తగ్గట్టే నీకు నాకు నా కోడలు దొరికింది. కానీ నేనే విషయంలో నా వల్ల పొరపాటు జరిగింది. ఒక ఆడపిల్ల బాధ్యత తీర్చుకునేటప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి అన్న భ్రమలో ఇంటి కోడలుగా తీసుకొచ్చాను. ఆమె బతుకు బతుకులోనే అడుగుతున్నాను. నాకెప్పుడూ తెలియదు. ఈ అత్త కోడళ్ళు తీసుకొచ్చి ఒక విధంగా వేకు అన్యాయం చేశారు. మావయ్య అలా అనకండి. నా తండ్రి తర్వాత తండ్రి స్థానంలో ఉన్నారు మీరు. నా జీ నా జీవితాన్ని నిలబెట్టడం కోసం ఏ ఇంట్లో నుంచి చిన్న తగాదాలు రావు. అసలు నేనేం పట్టించుకోవడం మా పట్టించుకోను మావయ్య. నా విషయం ఆయనతో ఎప్పుడూ చెప్పను. అర్థమైందా మావయ్య? ఎందుకు నువ్వు అలా మీరు అలా మాట్లాడటం నచ్చలేదు. ఎవరో చేసిన మోసానికి మా ముందు నువ్వు మీరు ఎందుకు అలా మాట్లాడడం నచ్చలేదు. జరిగింది ఏదో జరిగిపోయింది. మా అత్తయ్యని క్షమించండి. ఎప్పుడైతే నగలు మా అమ్మ తీసింది మీ అమ్మ తీసింది అన్నప్పుడే దాని వ్యక్తిత్వం మీద నాకు అసహ్యం పుట్టిందమ్మా. ఏ ఏంటో ఈ మధ్య ఈ మధ్య దూరాలు ఏమిటో పెరిగిపోతున్నాయి. వదిలేయండి మావయ్య, మీరిద్దరూ మాట్లాడుకోకుండా ఉంటే మాకు ఏదోలా ఉందో. అబ్బబ్బో చిచ్చు పెట్టే పెట్టి మావయ్య దగ్గర మాటలు చేసేస్తుంది, నాటకాలు ఆడుతుంది. ఇన్నేళ్ల కాపురంలో అది నాకు ఎన్నో తప్పులు క్షమాపణ చెప్పి చేశాను. కానీ ఈసారి హద్దులు మీరింది, దాటి ఇలాగే ఉంది. దొంగల్ని చూస్తే నాకు అనిపిస్తుందమ్మా. ఏం చేస్తావు? ఆ గుడికి వెళ్ళారా అత్తయ్య? ఈసారి ఎన్ని నిమ్మకాయలు తెచ్చిందో. శతకోపం పెట్టి ఆల్రెడీ నీ పెద్ద కొడుకు పెట్టాడుగా శతకోపం. మీకు ఏమైనా కావాలా మావయ్య? అవునమ్మా, నాకు కొంచెం ప్రశాంతత. ఈ దుష్టశక్తుల నుంచి నుండి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నాకు నాకు నా గదిలో ఉంటాను. నాకు ఒక కాఫీ తెచ్చి పెడతావా అమ్మా? అలాగే మావయ్య, నేను తీసుకొస్తాను మావయ్య, మీరు వెళ్ళండి. అలాగేనండి. మావయ్యని అత్తయ్యని బాగా కలప కలపాలండి. ఏం చేయాలంటారు? ఈ పొద్దున్నే మంచి హుషారుగా ఉన్నావు. కాఫీ పె ఏంటి కాఫీ పెట్టమంటారా అత్తయ్య? తాగిన తర్వాత తీరిగ్గా నన్ను తిడుదురు కానీ నాకేమీ అక్కర్లేదు. నిన్ను తిట్టాల్సిన కర్మ నాకేం పట్టలేదు. నాకు నచ్చినట్లు నేనేదో తింటాను. మాకెవరో ఏమీ అవసరం లేదు అత్తయ్య. రోహిణి పూరీ కుర్మాని పూరి పూరీ కుర్మాని పూరి చేసి తిని వెళ్ళండి. మాకేమీ అక్కర్లేదు, మాకేమీ అవసరం లేదు. అదేంటి అలా అంటారు? అందరి ఇష్టమని పూరీ కుర్మా చేశాను. ఎగతాళి చేసేదాన్ని అదేనైతే ఏమీ చేసేదాన్నే కాదు. రోహిణి పూరీ తినేసి వెళ్దాం, మేము బయటే తింటాం. ఎప్పటి వరకు బయట తింటారు? ఇప్పుడేనా? మధ్యాహ్నం, సాయంత్రం, రేపు కూడానా? డబ్బులు తిరిగి ఇచ్చేదాకా ఎప్పుడూ మేము బయటే తింటాం. మీకు తెలుసా? పోనీ ఆయనకి తెలుసా? ఎందుకు లేనిపోని పట్టింపులు చేస్తావు రోహిణి? అసలు నా నా బంగారు ఎప్పుడు ఇస్తారు? ఈయన నలభై లక్షలే ఇవ్వలేదు, ఇంక నా నాలుగు లక్షలు ఎప్పుడు ఇస్తాడు? అదేనే మీకు తెలుసా? ఆ కూర్చున్న ఆవిడకి ఏమైనా తెలుసా? ఏమీ తెలియదు కదా, ఎందుకు అలా మాట్లాడతారు? చూస్తున్నారు కదా, ఇదేనండి గుండె నిండా గుడిగంటలు Today Episode. ఇంకా ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో, ప్రభావతిని క్షమిస్తారా ఏంటి, ఇలా తప్పు మీద తప్పే చేస్తాడా మనోజ్ అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.